ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ఎన్నో కొన్ని లక్షలు ఎగ్జిబిషన్ డబ్బును మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా ఎగరగొడతా ఉంటే, ఈసారి అట్లా ఎవరు ఎగరగొట్టకూడదనే ఉద్దేశంతో మున్సిపల్ చైర్మన్ భీమునిపల్లి లక్ష్మీదేవి గారి ఆధ్వర్యంలో సభా అధ్యక్షురాలుగా వారు ఉన్నప్పుడు కౌన్సిల్ ఒక తీర్మానం చేసింది. ఎవరైతే వేలంపాటలో ఎగ్జిబిషన్ను పాడి దక్కించుకుంటారో గుత్తేదారుడు, అతను పూర్తి డబ్బును మున్సిపల్ ఖజానాకు చెల్లించిన తర్వాతనే వర్క్ ఆర్డర్ కమిషనర్ గారు ఇవ్వాలి. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఎగ్జిబిషన్ సంబంధించిన పరికరాలను గ్రౌండ్లోకి దింపచ్చు. అంటే మేము మా పురపాలక సంఘానికి సంబంధించిన స్థలాన్ని నలభై ఐదు రోజులు వాళ్ళకు లీజ్ ఇవ్వడానికి వేలంపాటలు ఎంతైతే పాడినాడో ఆ పాట దానికి సంబంధించిన పద్దెనిమిది పర్సెంట్ జిఎస్టీ కలిపి ఒకేసారి చెల్లించాలి. ఒకవేళ ఒకేసారి చెల్లించడానికి అతనికి ఏదైనా శక్తి తక్కువైతే వ్యాపారం చేసినా చెల్లిస్తాను అంటే బ్యాంక్కి గ్యారెంటీ ఇవ్వాలి. వాళ్ళకి ఏదో ఒక బ్యాంకుకి పోయి బ్యాంకు ద్వారా మాకు గ్యారెంటీ ఇవ్వాలి. బ్యాంకు ద్వారా గ్యారెంటీ అంటే కనుక నిన్ను మేము నమ్మము, బ్యాంకీని నమ్ముతాము, బ్యాంకీ పూచీ చెప్పమను అని అర్థం. బ్యాంకీ పూచీ పెడితే సమస్య ఉంది మిత్రులారా, వాడు ఎగరగొట్టే బ్యాంకీ మనకు కడతాది. ఇది కండిషన్. ఇది గజెట్లోనే పబ్లిక్ చేసినారు. కౌన్సిల్ రెజల్యూషన్ పాస్ అయింది. వేలంపాట నిర్వహించినారు. వేలంపాటలో మామూలే, యథా రాజా తదా ప్రజ, యథా మామూలుగా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి లాస్ట్ టైం కూడా వరదరాజులరెడ్డి మనుషులే పాడి డబ్బు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం కూడా మళ్ళా వరదరాజరెడ్డికి సంబంధించిన మనుషులే దొరసానపల్లెకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాడం సుధాకర్ రెడ్డి వాడినాడు. కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, వరదరాజరెడ్డి గారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో దొరసానపల్లె గ్రామస్తుడైనటువంటి మాడం సుధాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాడినాడు. ఒక కోటి తొంభై ఒక్క లక్షలకు వాడినాడు. దాని జిఎస్టీ కలుపుకుంటే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కట్టాల. మరి నిర్ణయించిన కౌన్సిల్ నిర్ణయం ప్రకారం, గజెట్లో పబ్లిష్ చేసిన ప్రకారం మున్సిపల్ నిబంధనలకు లోబడి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల డబ్బు కట్టించుకున్న తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. కానీ వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి గారి కుమారులు కొండారెడ్డి ఇద్దరూ కలిసి మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధికారం అధికారంలో ఉంది కాబట్టి, మేము చెప్పినట్టు మా వాళ్ళు పాడినారు కాబట్టి వాళ్లకు డబ్బు కట్టకుండా వర్క్ ఆర్డర్ ఇచ్చేయి, ఎగ్జిబిషన్ అక్కడ నిర్వహిస్తారు, అప్పుడింత అప్పుడింత డబ్బులు ఉండకాడికి కడతారని చెప్పి వాళ్ళు చెప్పడం వలన కమిషనర్ వాళ్ళ మాటను తోసిపుచ్చలేక, అధికారంలో ఉండే ఎమ్మెల్యే మాటను ధిక్కరించలేక రెండవ పెచ్చు కడతారు కదా అనే నమ్మకంతో వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు. ఇక్కడ రూల్స్ను అతిక్రమించినారు. గజెట్లో పబ్లిష్ చేసినటువంటి విధానాన్ని, కౌన్సిల్ తీర్మానాన్ని, మున్సిపల్ యాక్ట్ను అతిక్రమించి వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుని కోసం నిబంధనలకు నీళ్లు వదిలినాడు. ఆ రోజు నిబంధనలకు నీళ్లు వదలడం వలన ఈ రోజు ఆ నీళ్లు ఆయన ముడ్డి కిందకి వచ్చినాయి. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్లు వచ్చినాయి ఈ రోజు. కారణం, మేము గత ముప్పై రోజులుగా పోరాటం చేస్తున్నాం, డబ్బు కట్టాల్సిందే. అందులో ఆ నిర్వాహకుల యొక్క అదృష్టం ఏంటంటే కనుక, చెడ్డ పని చేసే వాళ్ళకి అదృష్టం ఉంటుందేమో ఈ కాలంలో, కలికాలంలో. ప్రతి సంవత్సరం పడుతుంది. వాళ్ళు నిర్వహించినప్పుడు వర్షం పల్లె దసరా రోజు, దసరా ముందు రోజు వల్లే, ఆ ముందు రోజు వల్లే, దసరా రోజు వల్లే, దసరా తర్వాత వల్లే. ఎప్పుడైతే ఎక్కువ జనం ఎగ్జిబిషన్కు పోతారో ఐదారు రోజులు, ఆ ఐదారు రోజులు వర్షం పడకపోవడం వల్ల విపరీతంగా వాళ్ళకు జనం ఫ్లోటింగ్ జరిగి రావాల్సిన డబ్బు కంటే అధిక మొత్తంలో డబ్బు వచ్చింది. అయినప్పటికీ కూడా వాళ్ళు సంతృప్తి చెందలే. ఇంత డబ్బు వచ్చింది కదా, ప్రజల డబ్బు ప్రజల గడదాం, మున్సిపాలిటీ డబ్బు అని సంతృప్తి చెందకుండా ఎగరగొడుతున్నారు. కోర్టులో వేసినారు కాబట్టి అందరు నోరు మూసుకొని ఉండాల్సిందని చెప్పి వరదరాజుడు మాట్లాడుతున్నాడు కదా, అట్లనే మాట్లాడతామని చెప్పి ఓ సలహా ఇచ్చినారు. ఆ సలహా మేరకు ఈ బుద్ధ సోమవారం నా లెక్క ప్రకారం ఈ బుద్ధ రేపు హైకోర్టులో ఒకటి వేస్తారు పిటిషన్. కానీ నేనేం చెప్తానా ప్రజలకంటే గన, తెల్ల పేపరు నల్లగా రాసి ఏ పనికి మాలటోడైనా కోర్టుకు పోతాడు, దాని వలన ఉపయోగం లేదు. మీరు హైకోర్టుకు వేసినప్పుడు ఏమని, గుత్తేదారుడు హైకోర్టుకు పోయినప్పుడు, అయ్యా వర్షం పడింది, వర్షం పడింది కాబట్టి నాకు నష్టం వచ్చింది, నేను కట్టలేను అని కోర్టుకు వేసినప్పుడు కోర్టు వారు స్పందించి సానుకూలకంగా జిఎస్టి డిపార్ట్మెంట్కు డైరెక్షన్ ఇవ్వాల. ఏమని, ఇదిగో ఈ కోర్టుకు ఫలానా గుత్తేదారుడు ఎగ్జిబిషన్ నిర్వాహకుడు వచ్చినాడు, వాడు ఫలానా ప్రార్థన చేస్తున్నాడు మమ్మలను, మేము న్యాయాన్యాయాలు విచారిస్తాము, మేము విచారించేంత వరకు ఈ కోర్టులో తీర్పు వచ్చేంత వరకు జిఎస్టి డిపార్ట్మెంట్ వారు ఎటువంటి శాఖాపరమైన న్యాయపరమైనటువంటి చర్యలకు పోకుండా ఉండండి అని హైకోర్టు న్యాయమూర్తి, గౌరవ న్యాయమూర్తి గారు కన్నా డైరెక్షన్ ఇస్తే, ఒక స్టే ఆర్డర్ ఇస్తే, ఒక ఇంజెక్షన్ ఇస్తే, ఒక స్టేటస్ కో ఇస్తే నేను అన్ని మూసుకుంటా, ఎవ్వరు మాట్లాడను. ఇంకా ఊరికే కోర్టుకు వేసినామంటే మాత్రం ఈ నిరసన ఆగదు, మా నోటి నుంచి వచ్చే పరు మాటలు కూడా మానం. ప్రజాధనాన్ని కాపాడడం కోసం మేము ఉద్యమం చేస్తున్నాం. ఎంత విచిత్రం అంటే ప్రజలారా, కోటి రూపాయలు మీ డబ్బును, ఎవరి డబ్బును, ప్రజాధనాన్ని మీరు కష్టపడి సంపాదించిన డబ్బును ముప్పై ఐదు రూపాయల టికెట్ పెట్టాల్సి ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు వంద రూపాయలు పెట్టి మీ రక్తాన్ని తాగినారు చూడి, మీ చెమటను తాగినారు చూడి, మీ డబ్బును మున్సిపాలిటీకి జమ చేయాలా. మళ్ళా రెండవది, ఆడ ఎక్కువ పెట్టి లెక్క తీసుకున్నారు, తీసుకుంటే తీసుకున్నారు, వచ్చిన డబ్బును మీ డబ్బును మళ్ళీ మున్సిపాలిటీలో కట్టాలి కదా. కోటి రూపాయలు, రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు మీ డబ్బును జమ చేయలే. ప్రజాధనాన్ని ప్రజలకు అందించకుండా ప్రజాధనం తరఫున మున్సిపల్ ఖజానా ఉంది, ఆ మున్సిపల్ ఖజానాకు జమ చేయకుండా కోటి రూపాయలు వాళ్ళు భోంచేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజల డబ్బును కోటి రూపాయలు భోంచేస్తే మీ డబ్బును మీకు రాబట్టిచ్చే దానికోసం మేము భోజనం మానుకొని, ఇదిగో చెల్లెళ్ళు తమ్ముళ్ళు అందరం కలిసి మేము భోజనం మానుకొని వీధిలో వచ్చి కూర్చున్నాం.